ఎల్ఐసి నుంచి లోన్లు వచ్చినాయి. ఒక సామాన్య ప్రజానీకానికి ఎలా తెలుస్తుందండి ఇది ఎఫ్టిఎల్ అని, ఇది కాదని ఎలా తెలుస్తుంది?
Hi, hello, welcome to ABP Desam. నేను మీ సుధాకర్. ఇవాళ టాపిక్ hydra. Hydra hydra hydra. Hyderabad నగరంలో హాట్ టాపిక్గా మారిన అంశం hydra. ప్రభుత్వ భూములు, చెరువులు, సరస్సులు, కుంటలు, నాలాల ఆక్రమణలను అడ్డుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం ఈ hydra ను ఏర్పాటు చేసింది. జాతీయ విపత్తుల నిర్వహణ చట్టం ప్రకారం పనిచేసేలా Hyderabad disaster response and assets and monitoring protection CM Revanth Reddy ఏర్పాటు చేశారు. ఓఆర్ఆర్ పరిధిలో దాదాపు 2000 చదరపు కిలోమీటర్ల వరకు hydra పనిచేసింది. జూలై 19వ తేదీన ప్రభుత్వం hydra ను జీవో నెంబర్ 99 ద్వారా ఏర్పాటు చేసింది. hydra కు అవసరమైన నిధులు, సిబ్బందిని ప్రభుత్వం కేటాయించింది. hydra కమిషనర్గా సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్కు ప్రభుత్వం బాధ్యతలు కూడా కట్టబెట్టింది. ఆయన సారథ్యంలోని ఈ hydra చెరువు ఆక్రమణదారులపై కొరడా జులిపించింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత సహా అటు కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం నేతలు చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, బఫర్ జోన్ పరిధిలో నిర్మించినటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేసి సంచలనం సృష్టించింది hydra. ఇప్పటి వరకు hydra గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 23 ప్రాంతాల్లో 262 అక్రమ నిర్మాణాలను కూల్చివేసి 117.2 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది. ఇది hydra ఇప్పటి వరకు చేసినటువంటి యాక్షన్. అయితే దీనికి రియాక్షన్ విషయానికి వస్తే, నోటీసులు ఇవ్వకుండా తాము నిర్మించుకున్నటువంటి కట్టడాలను అక్రమ నిర్మాణాల పేరుతో ఎలా కూల్చుతారని కొందరు, ఇతర శాఖలు అనుమతులు ఇచ్చి ఇళ్ల నిర్మాణం సహకరించి మేము వాటిని పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి మీరు ఇది ఇల్లీగల్ అని ఎలా నిలమట్టం చేస్తారని మరికొందరు hydra పనితీరు మీద విమర్శలు గుప్పిస్తున్నారు. ఇదో రాజకీయ అస్త్రం అని చెప్పి విపక్షాలు ప్రచారం చేస్తున్నాయి. మా పార్టీ నేతలను టార్గెట్ చేస్తుందని ఒక రాజకీయ పార్టీ అంటే, ఓ మతం వారిని టార్గెట్ చేసి మరో మతం వారిని మాత్రం వదిలేస్తున్నారని చెప్పి ఇంకో పార్టీ ఆరోపణ చేస్తుంది. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో hydra ఒక సంచలనంగా మారిందని చెప్పాలి. అయితే ఇప్పుడు బాల్ వచ్చి హైకోర్టులో పడింది. ఇదిలా ఉంటే కొద్దిమంది ఏకంగా hydra ఏర్పాటు ఇల్లీగల్ అంటూ బాల్ను హైకోర్టులోకి నెట్టారు. hydra ఏర్పాటుకు జారీ చేసిన జీవో 99పై స్టే ఇవ్వాలని కోర్టులో పిటిషన్ వేశారు. అయితే దీనిపై న్యాయస్థానం స్పందిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఏం చెప్తుందో చూసిన తర్వాతనే మేము ఒక నిర్ణయాన్ని తీసుకుంటాం, ఇప్పుడు మాత్రం స్టే ఇవ్వలేమని చెప్పి ఆ పిటిషన్దారులకు హైకోర్టు తేల్చి చెప్పిందని చెప్పాలి. ఈ విచారణను అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేసింది. అయితే ఈ విచారణ సందర్భంగా హైకోర్టు 5 ప్రశ్నలను ప్రభుత్వానికి సంబంధించింది. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. 1, జిహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం hydra కు అధికారాలు ఎలా ఇచ్చారో ప్రభుత్వం చెప్పాలి. ఇక రెండవ ప్రశ్నకు వస్తే, జిహెచ్ఎంసీ చట్టానికి విరుద్ధంగా జీవో 99 ఉంది, దీనికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది?
మూడో ప్రశ్న ఏంటంటే, జీహెచ్ఎంసీ చట్టాల కింద hydra పనిచేయడం చట్టవిరుద్ధం కాదా? జీవో నెంబర్ 99కు ఉన్నటువంటి చట్టబద్ధత ఏంటి అసలు అనేది ప్రశ్న. ఇక నాలుగో ప్రశ్నకు వస్తే, హైడ్రాకు సారథ్యం వహించే అధికారి ఐఏఎస్ అధికారి ఉంటారని, అతను సెక్రటరీ స్థాయి సీనియర్ ఐఏఎస్ అధికారిని చెప్పి జీవో 99లో మీరు చెప్పారు. అలాంటిది ఐపీఎస్ అధికారికి ఆ బాధ్యతలు ఎలా అప్పగిస్తారు అనేది నాలుగో ప్రశ్న. ఇక ఐదో ప్రశ్నకు వస్తే, నోటీసులు ఇవ్వకుండా బాధితుల నుండి వివరణ కోరకుండా hydra ఎలా అక్రమ కట్టడాలను తేల్చి కూల్చివేస్తోంది, ఇది చట్టవిరుద్ధం కాదా అని ఈ 5 ప్రశ్నలను హైకోర్టు ప్రభుత్వానికి సంధించింది. ఈ ప్రశ్నలను హైకోర్టు తెలంగాణ ప్రభుత్వం ద్వారా తెలుసుకోవాలనుకుంటుంది. అక్టోబర్ 3వ తేదీన దీనికి ప్రభుత్వం సమాధానం ఇవ్వాలి. అయితే హైడ్రాపై న్యాయపరమైన చిక్కులను పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించింది. హైడ్రాకు చట్టబద్ధతనిచ్చేందుకు ప్రభుత్వం ఇప్పటికే సిద్ధమవుతుంది. ఈ నెల 20వ తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో hydra ఏర్పాటుపై ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తేనుంది. హైకోర్టు విచారణ సమయం నాటికి ఆర్డినెన్స్ రూపంలో చట్టం తెచ్చి న్యాయస్థానం ముందు హైడ్రాకు ఒక చట్టబద్ధత కల్పించే అవకాశం ఉంది. ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ తరువాత 6 నెలల్లో అసెంబ్లీలో దీని మీద పూర్తి స్థాయి చట్టం తెచ్చే అవకాశం ఉందని చెప్పి hydra కమిషనర్ ఏవి Ranganath ఇప్పటికే స్పష్టం చేశారు. hydra ఒక గ్రేహౌండ్స్ లాగా, అదేవిధంగా ఒక టాస్క్ ఫోర్స్ వ్యవస్థలా పనిచేస్తుందని చెప్పి ఆయన చెప్తున్నారు. ఏది ఏమైనా రానున్న రోజుల్లో ఈ చెరువులు, కుంటలు, నాలాల పరిరక్షణకు hydra ఎలా పనిచేస్తుందా అనేది మాత్రం మనం వేచి చూడాలి. చిన్న పెద్ద, స్వపక్షం విపక్షం అని తేడా లేకుండా పనిచేస్తుందా, లేకపోతే ఇది ఒక రాజకీయ అస్త్రం అవుతుందా కూడా మనం వేచి చూడాలి. ఇక మరో కోణంలో చూడాల్సి వస్తే, అన్ని ప్రభుత్వ శాఖలు అనుమతులు ఇచ్చి బ్యాంకుల నుండి లోన్లు తెచ్చుకొని అది చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందో బఫర్ జోన్ పరిధిలో ఉందో తెలియక ఆ చెరువు భూముల్లో కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కొనుక్కున్నటువంటి బాధితులు ఉన్నారు. నిలువ నీడ కోసం చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటున్నటువంటి పేదలు కూడా అక్కడ ఉన్నారు. ఇలాంటి వారికి ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుందా అన్నది కూడా ఇక్కడ మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. లేక్ వ్యూ పేరుతో కోట్లకు కోట్లు విల్లాలు అమ్ముకొని లాభాలను జేబుల్లో వేసుకొని పక్కకు తప్పుకున్న వారికి శిక్ష ఏంటి? చెరువు భూముల్లో నిర్మించే కట్టడాలకు అనుమతులు ఇచ్చినటువంటి అధికారులకు వేసే శిక్ష ఏంటి అన్నది కూడా ఇక్కడ ప్రజల్లో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ. ఈ చర్చకు ప్రభుత్వం నుంచి సమాధానం కూడా రావాల్సి ఉంది. ఇది ఇవాల్టి టాపిక్. చూస్తూనే ఉండండి ABP Desam. Thank you very much.